స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కూడి వచ్చిన మీ అందరికి వందనాలండి. మాట్లాడతలేదండి ఎవరు. దేవుడు దయ వలన మరి ఈ యొక్క భయంకరమైన తుఫానులో దేవుడు మన కొరకు మరి చక్కటి వాతావరణం ఇచ్చి దేవుని పరిచర్యలో మరి ఈరోజు సువార్త దండయాత్ర కూటానికి మరి సోమేశ్వరం గ్రామంలోనికి మరి మా సావాస నాయకుల ద్వారా మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మా బ్యాచ్ లీడర్ గారైన ఎం శాంతారావు అయ్య గారు వారితో కలిసి మేము ముగ్గురంగా మరి ప్రాంతానికి వచ్చి ఉన్నామండి. మరి చాలా కాలంగా మరి దైవజనులు మానుకురయ్య గారు, అమ్మగారు యోహానయ్య గారు మాకు ఎంతో సావాసంలో కలిసి పనిచేస్తుంటున్నాము. మరి దేవుడు దయ వలన తిరిగి మరలా ఇలా కలుసుకుని దేవుని వాక్యంలో ప్రార్థించుకుంటానికి, మనం ఆత్మ జీవితంలో మనం ఎట్లా ఉన్నామో స్వరూప చేసుకుంటానికి ఈ చక్కటి అవకాశం ప్రభు మనకు అనుగ్రహించారండి. మొట్టమొదటిగా దేవుని యొక్క సందులో మరి దేవుని సేవకులను ప్రేమించి దైవజనులు యోహానయ్య గారు ఇచ్చిన సమయాన్ని బట్టి వారికి ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి చిన్న వాక్యం చదువుకుందామండి. మరి ముగ్గురు దేవుని సేవకులు మనం వెనకాల ఇద్దరు మాట్లాడాలి. లూకా సువార్త దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త 9వ అధ్యాయము దేవుని వాక్యం నుండి 62వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. యేసు నాగిటి మీద చేపెట్టి ఇనుకు తట్టు చూసేవాడు ఎవడనో దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా తండ్రి, దయగలేసయ్య, మీకు వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఇంతవరకు నాయన పాటల ద్వారా మేము స్తుతించే భాగ్యమును మీరు మాకు ఇచ్చారు ప్రభువా. ఎందరికో ఈ అవకాశము ఇవ్వబడింది కానీ అందరూ పొందుకోలేకపోయారు ప్రభువా. ఈ బాకానాదం వింటున్న ప్రతి ఒక్కరిని దేవా నాయన వెనుకలేసి విని దయచేయండి. కూడి వచ్చిన నీ బిడ్డలు మీ జ్ఞాపకం చేసుకోనండి. దేవా, మీ దాసుడు మీ పక్షంగా నిలబడుతుండగా అయ్యా నన్ను ఎన్నుకొంచి మీరు ముందుండి మీ దాసునిలో నాయన ముఖరంత్రములో నుండి నాతో మాతో మాట్లాడి మహిమ పొందండి. యేసు నామమును అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క సందులో మరి లూకా సువార్తలో దేవుని యొక్క చదువుకున్న వాక్య భాగంలో 9వ అధ్యాయము 62వ వచనంలో ఈ రీతిగా దేవుని వాక్యం చదివిస్తున్నది. మరొకసారి జ్ఞాపకం చేయమ్మా. నాగిటి మీద చేయి పట్టి ఇనుకు తట్టు చూసి వాడు ఎవడనో దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పాను. దేవుని సందులో చూడండి, మరి యేసు ప్రభు వారు ఆయన ఈ లోక అనే వైద్యుడు రాసిన సువార్తలో చక్కటి మాటను మనము జ్ఞాపం చేసుకుని ఉన్నాం. వెనుక తట్టు చూచుట. ఈరోజు నా యొక్క ప్రసంగ వర్తమానం ఏంటంటే, దేవునిలో ఉండి కూడా మరల తిరిగి వెనుక చూచుట అంటే దాని యొక్క పరిమాణం ఎట్లా ఉంటుందో దేవుని వాక్యంలో మనకు కనిపిస్తుంటుంది. వెనుక తట్టు చూచిన వాడు ఎవడును నా రాజ్యమునకు పాత్రుడు కాడు అని ప్రభు ఏ యొక్క దేవుని యొక్క వాక్యములో మాట్లాడుతున్నారు. చాలామంది దేవునిలోకి వస్తూ ఉంటున్నారు. చాలామంది దేవుని వాక్యానికి చక్కగా మరి విని వారు రక్షించబడి ప్రభులో ఉంటున్నారు. తిరిగి పిల్లల కొన్ని సందర్భంలో దేవునిలో నుండి కూడా దేవుని పిల్లరా వెనక్కి తిరిగినట్లుగా వాక్యాలు మనం చూస్తుంటున్నామండి. దేవుని వాక్యం చెప్తుందంటే పిల్లరా, దేవుని యొద్దకు వచ్చి మరలా వెనక తట్టు చూస్తేనంట నా రాజ్యమునకు పాత్రుడు కాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. సందర్భంలో అక్కడ ఒక మాట ఏముంటుందంటే, ఆ హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో 38వ వచనంలో ఈ రీతిగా అక్కడ రాయబడి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 38వ వచనం, 10వ అధ్యాయము, నా ఎదుట నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలంగా జీవించును, కానీ అతడు వెనుక తీసినట్లు ఎడల నా ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనము కాము, కానీ ఆత్మను రక్షించుకోవడానికి విశ్వాసం కలిగిన వారమై ఉన్నామని చెప్పి అక్కడ దేవుని యొక్క వాక్యంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీతిమంతుడైన వాడు నా ఎదుట నుండి వెనుక తీసినట్లయితే అతని ఆత్మీయందు నాకేమి లేదంటున్నారండి, సంతోషం లేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సందులో మన యొక్క సహవాసములో పిల్లరా 4-5 పర్యాయములు మరి జనవరి మాసములో దేవుని పిల్లరా యవనస్తుల రిట్రీట్ ఉంటుంది. అలాగనే పిల్లల తర్వాత మరి దేవుని సందులో సభలు ఫిబ్రవరిలో సభలు జరుగుతుంటాయి. మే మాసంలో రిట్రీట్ జరుగుతుంటుంది. అట్లాగే ఆగస్టులో సహవాస కూటాలు, మరలా ఈ రీతిగా మరి దేవుని సందులో మరి అక్టోబరు సెప్టెంబరు ఈ మాసాల్లో సువార్త దండయాత్ర కూటాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనము మన ఆత్మ జీవితంలో పిల్లరా దేవుని సందులో బలపరచబడటానికి ఈ ఖాళీ సమయాల్లో దైవజనులు ఈశ్వరత్నయ్య గారు వారి యొక్క ఏర్పాటు చేయబడినంటి ఈ యొక్క సువార్త దండయాత్ర కూటాల్లో ఆనాటి నుండి కూడా మరి ఈ రీతిగా జరుగుతూ ఉంటున్నవి. పిల్లరా దేవుని సందులో దేవుని ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించినట్టండి. ఎలా జీవిస్తారమ్మా? మన విశ్వాసం ఏంటి? మన సావాసం ఏంటండి? విశ్వాసులా చెప్పాలందరూ, విశ్వాసులా ప్రార్థన సావాసం. ఒకటి విశ్వాసము, రెండోది ప్రార్థన. మరి దేవుని యొక్క సందులో దేవుని యొక్క వాక్యంలో ప్రభు చెప్పారు, వెనుక తీసినట్లయితే అతడు ప్లరా నా రాజ్యమునకు పాత్రుడు కాడు అని చెప్పి ప్రభు మాట్లాడి ఉన్నాడు. సౌలు మొట్టమొదటిగా ఇశ్రాయేలులు మరి యొక్క ప్రజల మీద రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత దేవుని యొక్క సందులో 38 సంవత్సరాల పరిపాలనలో 2 సంవత్సరాలు మాత్రమే వాక్యానుసారంగా ఆయన పరిపాలన చేసి తర్వాత వెనక్కి తిన్నట్టుగా చూస్తుంటాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో ఒకసారి చూడండి, 11వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం చూడండి. సౌలు నన్ను అనుసరింపక వెనుకదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతయు యెహోవా సన్నిధిలో మొరపెట్టినట్లుగా చూస్తున్నాం. చాలాసార్లు మరి దేవుని బిడ్డలారా, ఆయన దేవుని యొక్క మాట విన్నందుకు ఏం చేశాడంటే కోపావేశుడై రాత్రంతా ప్రార్థన చేశాడంటండి. అది మన కోపం వస్తే మనం ఏం చేస్తాం? మన కోపం వస్తే ఏం చేస్తామండి? ఏయో చేసేస్తాం చిరాకు పనులు. కానీ పిల్లరా, కోపము పిల్లరా దేవుని సందులో ఆ వేషంతో ఆయన ఏం చేశాడంటే మొట్టమొదటిగా దేవుని అభిగించినటువంటి రాజు దేవుని ఆజ్ఞను గైకొనకపోవటం చూచి పశ్చాత్తాపడి రాత్రంతా కూడా ప్రార్థించినట్లుగా చూస్తున్నామండి. దేవుని మాట వినకపోవటం, ఏమండి, దేవుని మాటను నిర్లక్ష్యం చేయటం, దేవుని ఆజ్ఞకు లోబడకపోవటం, తర్వాత దేవుని యొక్క సందులో అతడు దేవుని మాట వినకపోవటం వలన ఆయన ఎంతో దేవుని సందులో పశ్చాత్తాపడినట్టుగా చూస్తున్నామండి ఆయన కొరకు. లరా దేవుని సందులో ఆయన మాట ఎందుకంటే అక్కడ అంటాడు చూడండి, కొంచెం ఒక కింద వచ్చిన చదువు. లేచి పోగా వచ్చి నిలిపి సమాచారము వినెను. తర్వాత అతడు
నీకు ఆశీర్వాదము కలుగునుగాక. యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిని
అని చెప్పి మాట్లాడుతున్నాడండి. దేవుని సందులో ఏం చేశాడంటే ఆజ్ఞలను గైకొన్నానని చెప్పి మాట్లాడుతుంటే అప్పుడు ఆయన అంటాడు, అలాగైతే నాకు వినపడుతున్నట్టు అరుపులను రంకెలను ఎక్కడవని చెప్పి ఆయన అడుగుతున్నాడండి. అందుకు సౌలు అమాలేకుల యొద్ద నుండి తీసుకుని రాగా బలు అర్పించుటకు గొర్రెల్లోనూ ఎడ్లలోనూ మంచి వాటిని ఉండనిచ్చి మిగిలిన వాటన్నిటినీ నిర్మూలన చేసిన చెప్పి ఆయనతో మాట్లాడుతున్నాడండి. మొత్తము ధ్వంసం చేయమన్నాడా, కొన్ని ఉంచమన్నాడండి ఆయన దేవుని సేవకుడు సమూయేలు? సర్వము మొత్తము వాటిని నాశనం చేయమని చెప్తే బలమైన వాటిని ఒక దొడ్లో ఉంచి నీచమైన వాటిని అన్నింటినీ చంపినట్టు చూస్తున్నాం. ఇలా రా దేవుని సన్నిధిలో అక్కడ అంటాడు. ఆ మొదటి 15 అధ్యాయంలో ఆ 22వ వచనం ఏముంటుందంటే అక్కడ చూడండి ఒకసారి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను చొప్పున యెహోవా సంతోషించినట్లు వలన ఆయన సంతోషించిన ఆలోచించము, బలులు అర్పించడే కంటే మాట వినటమే శ్రేష్టమని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక దైవజనుడు ఒక విషయం చెప్పాడు అనుకోండి మనతో, సంఘంతో, ఆ మాటను మనం ఏం చేయాలంటే సమ్మతించాలి. ఆ మాటను దైవజనుడు మనం గౌరవించి ఆ పని చేయాలి. కాకుండా దేవుని సన్నిధిలో ఏం చేశాడంటే తన యొక్క ఇష్టానుసారంగా చేయడం ప్రారంభించినప్పుడు అతనిని వెనుక తీసినట్లుగా దేవుని ఆజ్ఞను మనం చూస్తుంటున్నాం. దేవుని మాటను ఎప్పుడైతే మనం అలా ధిక్కరిస్తామో, దేవుని వాక్యానికి మనం ఎప్పుడైతే అలా అవధేయులుగా ఉంటామో, మన ఆత్మ జీవితంలో చాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటుందండి. దేవుని యొక్క కార్యాలు మనం చూడలేమండి. అందుచేతనే యేసయ్య అంటున్నారు దేవుని సన్నిధిలో, వెనుక తట్టు చూసిన వాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడని చెప్పి అక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రభు యొక్క వాక్యాన్ని సరమైన అనుభవాన్ని కలిగి జీవించడానికి బదులుగా దేవుని సన్నిధిలో 2-3 పర్యాయములు దేవునికి వ్యతిరేకంగా పనిచేసి దేవుని సేవకుని సమయం చాలా దుఃఖపరిచినట్టుగా చూస్తున్నామండి. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడలారా, దేవుని యొక్క సందులో తర్వాత అంటాడు, అయ్యా దేవుని సందులో నేను చాలా శ్రమలో ఉన్నాను, నాకు దేవుడు స్వరం కానీ స్వప్నం కానీ మాట్లాడతలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా ఉన్నదంటే చాలా శ్రమలో ఉన్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించుట వలనే, దేవుని మాటను వినకపోవటం వలనే. ఏమని ఎన్నిక లేని యొక్క దేవుని పిల్లలు ఆయనని రాజుగా పట్టాభిషేకం చేసి రాజుగా చేస్తే దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉండి దేవుని సందులో దేవునికి మాటను ధిక్కరించినట్లు మనం చూస్తున్నామండి. అందుచేతనే ప్రభు అంటారు దేవుని సందులో దేవుని వాక్యం ఒకసారి చూడండి. అక్కడ పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యం ఏం రాయబడిందంటే దేవుని వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథంలోనే ఆ మాట నేను చెప్పిన మాట ఒకసారి చూడండి. 28వ అధ్యాయంలో 15వ వచనం, 15వ వచనం త్వరగా చూడండి. 28వ అధ్యాయము సమూయేలు రమ్మని
పైకి రమ్మని ఎందుకు తొందర పెట్టితివని సౌలునడగగా, సౌలు నేను బహు శ్రమలోనున్నాను,
అని అడగగా, అదిగోండి బహు శ్రమల్లో ఉన్నాను,
నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారా
రాగా ఎడబాసి ద్వారైనను స్వప్నం ద్వారైనను
ఏమీ సెలవీయకయున్నాడు.
ఉన్నాడు, కాబట్టి నేను
కాబట్టి నేను సెలవిచ్చిన దానిని నాతో తెలియచెప్పుటకే నిన్ను పిలిపించితిననెను.
అనేను.
అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి
సమూయేలు ఎడబాసి
నీకు పగవాడుగా కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి?
పగవాడుగా ఏమి
యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు.
అని చెప్పి పిల్లరా దేవుని సందులో మాట్లాడుతున్నారు. దేవుని యొక్క సందులో ఎందుకు ఎడబాసాడు? ఎందుకు దేవుని యొక్క సందులో ఆయనను దేవుని పిల్లరా ఎందుకు ఆయన స్వరంతో కానీ స్వప్నం ద్వారా ఎందుకు మాట్లాడతలేదంటే దేవుని మాటను పిల్లరా గౌరవించకపోవటం, వినకపోవటం కారణమే. వెనుక తీసి పిల్లరా తన యొక్క జీవితంలో చాలా నష్టపోయినట్లు మనం చూస్తున్నామండి. నా గిట్ట పైన చేయు నిలిపి వెనుక చూడక కొనసాగేదం, నా గిట్ట పైన చేయి నిలిపి వెనుక చూడక కొనసాగేదం, యేసులో కొనసాగేదం, యేసులో కొనసాగేదం, కొండలైనా లోయలైనా యేసు కొనసాగేదం, కొండలైనా లోయలైనా యేసులో కొనసాగేదం. గురి యొద్దకే తిని క్రీస్తుని పిలుపుతో మో రీతిని అలయక వెను తిరుగక అలయక. దేవుని సందులో పిల్లరా ఈ రాత్రికాల సమయంలో వెనుక చూచి పిల్లరా దేవుని సందులో నష్టపోయినంటే వారు జీవితాలు ఎట్లా ఉన్నాయంటే ఒకసారి వాక్యంలో చూసినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యం ఆది కాండము 19వ అధ్యాయము దేవుని వాక్యంలో ఒకసారి 26వ వచనం చూడండి, ఒకసారి 25వ వచనం కానీ చూడండి, 25వ వచనం. ఆ పట్టణములను అందరినీ చేసాను. అయితే లోతు భార్య వెనుక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభమైనట్లుగా చూస్తుంటున్నామండి దేవుని సందులో. దేవుని దూతలు అన్నారమ్మా, మీరు వెనక తిరిగి చూడొద్దు, తిరిగి వెళ్ళిపోండి అని చెప్పి వారిని పట్టుకుని చేపట్టుకుని బయటకు తీసుకుని వెళ్తుంటే, పిల్లరా మీ లోతు తన పిల్లలు వెనుక వస్తున్నారు, ఈమె వెనకాల ఉన్నది, ఏం జరిగిద్దని చెప్పి పిల్లరా ఆ ఇంటి మీద ఉండిపోయిన తన యొక్క దృష్టి అంతను ఆ యొక్క ఆపద కాలంలో తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి బదులుగా ఏం చేసిందంటే పిల్లరా నా ఇల్లు ఏమైపోతుందో, నా పరిస్థితి ఏమైపోతుందని చెప్పి వెనుక తట్టు చూసి ఏమైపోయిందంటండి, అమ్మ ఏమైపోయిందంట అండి? ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా చూస్తున్నామండి. దేవుని యొక్క దూతలు చెప్పిన మాట కూడా వినలేదు. పిల్లరా, చివరికి తన కుటుంబానికి ఎంత నష్టం కలిగిందంటే ఆమె ద్వారా మనం బైబిల్లో చదువుతూ ఉంటున్నాం. కాబట్టి పిల్లరా, దేవుని సన్నిధిలో లోతు భార్య జ్ఞాపం చేసుకుంటాడు లూకాసువార్తలో ఒక చోటన. ఏమంటారండి? లోతు భార్యను జ్ఞాపం చేసుకోండి అని చెప్పి రాయబడి ఉన్నది అక్కడ దేవుని వాక్యంలో. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలరా, మన ఆత్మ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యం ద్వారా పిల్లరా మనం ఆత్మ సంబంధమైన ఆ యొక్క ఆత్మలను కాపాడుకోవడానికి దేవుని సన్నిధిలో రక్షించబడిన మన జీవితాల్లో మన విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకునే భాగ్యాన్ని మనకి ఇచ్చారు. ఎందుకంటే పిల్లరా, ఈ యొక్క సువార్త దండయాత్ర కోట మరలా మనము ఆత్మలో వాక్యము ద్వారా బలపడటానికి కొరకై ఈ యొక్క భాగ్యం మనకు దేవుడు అనుగ్రహించారు. యోహాను సువార్త దేవుని వాక్యాన్ని ఒకసారి చూడండి. 6వ అధ్యాయంలో ఇలా రాయబడినది 66వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 66వ వచనం అండి. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నటికి ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అడగగా, సీమోను పేతురు ఎవని యొద్దకు మేము వెళ్ళేదము? నీవే నిత్యపు జీవపు మాటలు గల పరిశుద్ధుడవని విశ్వాసించి ఎరిగి ఉన్నామని దేవుని యొక్క సన్నిధిలో ప్రభుతో మాట్లాడుతున్న ప్రభువా, మేము ఎక్కడికి వెళదాం ప్రభువా? నీవే నిత్య జీవం గల మాటలుగా పరిశుద్ధుడవు. ఈ 12 మంది మేము నిన్ను విడిచి వెళ్ళము ప్రభు అని చెప్పి దేవునిని అత్తుకొని ఉన్నట్లుగా వాక్యం చూస్తున్నాం. దేవుని కార్యక్రమ కలాపంలో నిలబడలేక ఒక్క రోజునే 70 మందిలో 58 మంది వెళ్ళిపోయారండి. ఎంతమంది వెళ్ళిపోయారు? ఎంతమంది మిగిలారు? ఏమో ఎంతమంది మిగిలారండి? ఈ 12 మందిని దేవుని సన్నిధిలో ప్రవడిస్తున్న మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారు అంటున్నప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్తాం ప్రభువా? నీవే నిత్య జీవం గల దేవుని పరిశుద్ధుడవు, నిన్ను విడిచి మేము వెళ్ళమని చెప్పి ఒక చక్కటి వారి మాట ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రభుతో చెబుతున్నారు. దేవునితో కలిసి దేవుని అనేకమైన కార్యాల్లో వారు ప్లరా సాగినట్లు మనం చూస్తున్నామండి. దేవుని యొక్క పరిచర్యలో నమ్మకంగా ఎవరైతే పిల్లలు కొనసాగిస్తూ ఉంటారో వారి పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళికను ఆయన దాచించినట్లు దేవుని వాక్యం మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసయ్య చెప్తున్నారు, ఈ లోకంలో జీవించినప్పుడు నాగిటి మీద చేయి పట్టి వెనుక తట్టు చూసిన వాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడని ప్రభు వారితో చెప్పారండి. లోకం వైపు చూసినట్లయితే దేని బిడ్డలారా, మనం ఆయన రాజ్యానికి మనం చేరలేమని దేవుని వాక్యంలో ఒక దేవుని యొక్క మాటను మనం చూడగలుగుతున్నాం. చివరిగా దేవుని యొక్క సందులో అక్కడ ఏమి రాయబడింది? ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో 13వ వచనంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. అమ్మా, సహోదరులారా, పట్టుకొని ఉన్నాను. అయితే ఒకటి చేస్తున్నాను, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరమే వేగిరపడుచు పిలుపునకు పొందవలనని గురి వద్దకే పరిగెడుతున్నానని చెప్పి పౌలు గారు మాట్లాడుతున్నారు. సమస్తమును ఆయన పెంటగా ఎంచుకొని దేవుని పిల్లరా దేవుని సంపాదించుకొని దేవుని సందులో నేను క్రీస్తు యేసు యొక్క ఉన్నతమైన బహుమానం పొందాలని ఎక్కడ పరిగెడుతున్నాడంటండి? గురి వద్దకే నేను పరిగెడుతున్నానని చెప్పి మాట్లాడుతున్నారు. లోకంలో ఒకప్పుడు దేవుడు అంటే ఎరగనంటి వాడే. ఏమండి పిల్లలు, ఆయన గురించి చక్కని మాట ఉన్నాయి, మూడు విషయాలు ఉంటాయి. హింసకుడను, దోషకుడను, హానికరుడైనంటి ఆ వ్యక్తిని సౌలును దేవుడు పౌలుగా మార్చిన తర్వాత నేను ఘోర పాపిని, ప్రధాన పాపినని తన జీవితాన్ని దేవుని ముందు పెట్టి దేవుని బిడ్డలారా ప్రార్థిస్తున్నట్టు మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ దేవుని యొక్క సందులో పిల్లరా ఎంత చక్కటి విషయం అంటే దేవుని యొక్క సందులో క్రీస్తు యేసు యొక్క ఉన్నతమైన బహుమానమును పొందవలనని గురి వద్దకే పరిగెడుతున్నానని చెప్పి మాట్లాడుతున్నారు. మన గురి గమ్యము దేవునే సందులో పిల్లరా, ఆయన వైపు మనం చూడవలసిన వారు వింటున్నాం. ఆ పరలోక బహుమానం పొందాలంటే దేవుని యొక్క సందులో మనము దేవుని యొక్క వైపు చూస్తూ పిల్లరా ఆయన కార్యముల్లో మనం పాలు పంపులు పొందాలండి. అక్కడే ఆది కాండములో దేవుని వాక్యములో 22వ అధ్యాయంలో 12వ వచనంలో కూడా ఈ రీతిగా రాయబడి ఉన్నది చూడండి. ఆది కాండము 22వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు ఆయన చెయ్యవేయకము, అతను ఏమి చేయకము, నీకొక్కడై నీ కుమారుడైనా నాకు వెనుతీయక భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుతున్నదని చెప్పి, నీవు ఒక్కడైనా నీ కుమారుని ఇస్సాకును అనగా నువ్వు ప్రేమించిన నీ కుమారుని ఇవ్వటానికి వెను తిరగలేదు కనుక ఇందువల్ల నీవు నాకు భయపడిన వాడిగా ఉన్నావు అని నాకు అర్థమవుతున్నది. ఎవరు భయపడేవాడు అంటండి? మనమందరము దేవునికి భయపడే వారమై ఉండాలి. దేవుని మందిరములో ఒక రకంగాను, బయటికి వెళ్ళిన తర్వాత లోకములో ఒక రకంగా ఉండడానికి ఇష్టము కాదండి. యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన ఒక్కడ నీ కుమారుని వెనుక తీయలేదు కనుక దేవుని సందులో నువ్వు నాకు భయపడి ఉన్నావు. అందుచేత రెండోసారి దేవుడు ఆయన ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో తన కుమారునైనా లేక లేక ప్రేమించి కుమారుని ఇవ్వటానికి కూడా వెనుకంచు వేయనంటే గొప్ప విశ్వాస వీరుడైన అబ్రహాము. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సందులో ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం అందుచేతనే దేవుని సందులో ఆయన సమస్త వంశులన్నీ ఆయన ద్వారా ఆశ్రయించబడినవని చెప్పి లేఖలు మనం చూస్తున్నాం. ఈ రాత్రి సమయంలో నాకు ఇచ్చిన సమయం ముగించబోతున్నాను. ఆఖరి మాట దానియేలు గ్రంథము 12వ అధ్యాయంలో 13వ వచనంలో ఎలా రాయబడింది చూడండి. 12వ అధ్యాయము 13వ వచనం.
అయితే బుద్ధిమంతులైతేనంటే చూడండి, 12వ అధ్యాయం 13వ వచనం, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం, 12:3, 12:3 చూడండి. అది బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని ప్రకాశిస్తారు, నీతి మార్గమును అనుసరించి ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారని చెప్పి దేవుని యొక్క దాసుడైన దానియేలు గ్రంథములో ఇలా చక్కటి మాట మనం చూస్తున్నాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులు పోలి ఉన్నారంటండి. ఇలా నీతి మార్గం అనుసరించి ఎవరైతే అనేకులు తిప్పుతారో వారు నక్షత్రముల వల్లే నిరంతరమును ప్రకాశిస్తారని చెప్పి దేవుని వాక్యలు మనం చూస్తున్నాం. రాత్రికాల సమయంలో ఆ నీతి మార్గంలో మనం అనుసరిస్తూ తన ఉన్నతమైన రాజ్యాన్ని కొరకై మమ్మలను సిద్ధపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు కూడిచ్చిన మనందరికీ తన దాసుని యొక్క పరిచర్యకును దేవుని కృప ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు.
ప్రార్థన చేసుకుందామండి. ఈ సమయంలో నాగటి మీద చేయి పెట్టి వెనుతట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని దేవుడు తన దాసుని ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చారు. ఒక చిన్న ప్రార్థన చెప్పుకుందాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, ఘనమైన స్వామి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాము నాయన. నీతిమంతుడు విశ్వాసం మూలమున జీవించునని మీరు స్పష్టంగా తెలియచేశారు. నాగటి మీద చేయి వేసి వెనుతట్టు తిరుగువాడు నా పాత్రుడు కాదని చెప్తూ ఉన్నారు. ప్రభా, మీ యందు విశ్వాసము కలిగి, మీ యందు భయభక్తులు కలిగి, మీ యందు నమ్మిక ఉంచి మీ సన్నిధిలో సాగిపోయేవారుగా మేము ఉండుటకు సహాయం చేయండి. ఎక్కడ తప్పిపోతున్నామో, ఎక్కడ తొలగిపోతూ ఉన్నామో, ప్రభా ఏ స్థితిలో మేమున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకోగలిగినట్లు సహాయమును దయచేయండి. ప్రభా, మీ అందు విశ్వాసము కలిగి అబ్రహాము నాయనా మీరు ఆశించనిది, దేవా మీరు కోరుకున్నది ఇవ్వటానికి ఏమాత్రం కూడా వెనుతీయలేదు నాయన.
పౌలు నాయన దేవా మరి మా తండ్రి దేవా సమస్తాన్ని విడిచిపెట్టి నాయన నిన్ను నాయన వెంబడించినట్లుగా నీ వాక్యములో మేము చూస్తూ ఉన్నాము నాయన. అటువంటి విశ్వాస జీవితాలు మీరు మాకు దయచేయండి. అటువంటి ప్రార్థనా జీవితాలు మీరు మాకు దయచేయండి ప్రభా. సౌలు దేవా మరి మా తండ్రి సమూయేలు దైవజనుడు చెప్పినప్పుడు నాయన దైవజనుని యొక్క మాట విననటువంటి కారణాన్న తనకన్నా మరి మా ప్రభా దేవా మా తండ్రి నాయన వేరే వ్యక్తిని ఏర్పాటు చేసినట్లుగా నీ వాక్యములో మేము చూస్తూ ఉన్నాము నాయన. దయచేసి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదాలను మేము పోగొట్టుకొనక మీ సన్నిధిలో మీ అందు భయభక్తులు కలిగి మేము జీవించుటకు సహాయం చేయండి. వాక్యమును అందించిన మీ దాసుని బలపరచండి. తిరిగి ముందున్నటువంటి సమయాలు దీవెనకరంగా చేయమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. ఈ సమయంలో ఒక పాట, రెండు వచనాలు పాట పాడుకుందాము. ఆ తర్వాత దేవుని దాసులు మరి జయరాజు గారు మాట్లాడతారు. తిరిగి చివరిగా మరి శాంతారావు గారు కూడా మాట్లాడతారు. ఒక చిన్న పాట పల్లవి పాడుకుందాం.